హార్ట్ పేషెంట్లు పెరిగిపోతున్నారు. మరీ ముఖ్యంగా కరోనా తర్వాత, ఆ కరోనా టైంలో తీసుకున్నటువంటి వ్యాక్సిన్ల ద్వారా అని అంటున్నారు.
Vaccine
హార్ట్ పేషెంట్ల కొందరికి రంధ్రాలు పడుతున్నాయని, కొందరికి బ్లాక్ అయిందని, కొందరు టోటల్ బ్లాక్ అయిందని అంటారు. దీనికి కూడా మీ ప్రకృతి వైద్యంలో మందు ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ సార్. మీకు ఇందాక కూడా చెప్పాను నేను, ఇది మనకు ఒక హార్ట్ పేషెంట్ సీనియర్ జర్నలిస్ట్ అని చెప్పింది చూడండి.
అవును,
మీరు నమ్మండి, మా దగ్గర ఉన్నటువంటి పేషెంట్లకు చాలా మందికి చెప్పాం, పాటించారు. మనకు హార్ట్ ప్రాబ్లం ఎందుకు వస్తుందండి అంటే హోల్స్ అన్ని ఎందుకు మూసపోతాయి? మన బాడీలో రెండు రకాలు ఉన్నాయి కదా, cholesterol, bad cholesterol, good cholesterol, H D L, L D L.
good cholesterol. అవును,
అంటే మనకు మంచి కొలెస్ట్రాల్ పెరిగితే మన రోగ నిరోధక శక్తి బలంగా ఉన్నట్లు లెక్క. బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువైందంటే మన తగ్గిపోతున్నట్లు లెక్క.
రోగనిరోధక శక్తి తగ్గిపోతుంది, అంతే కదా.
మన వాల్స్ అన్నీ, మన రక్త ప్రసరణ అన్నీ క్రమంగా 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 తగ్గుతుంటాయి. కాబట్టి మనకి ప్రధానంగా మన రక్త ప్రసరణ బాగా జరగాలన్నా, హార్ట్ ప్రాబ్లమ్స్ హోల్స్ కానీ లేకపోతే అనుకున్నటువంటి అన్నీ కూడా క్లీన్ కావాలన్నా వేరే రకాల జ్యూసులు కూడా మన దగ్గర ఉన్నాయి. వాటన్నిటికంటే కూడా ఒకటే జ్యూస్ నలభై రోజులు వాడండి. ఉదయం పూట సొరకాయ జ్యూస్ని మీరు ఉదయం పూట దాంట్లో ఇందాక మీకు చెప్పిన పద్ధతి కాకుండా సొరకాయని జ్యూస్ చేసుకొని దాంట్లో నీరు చున్నం, నీరు చున్నం అంటే కొంచెం దాన్ని మంచిగా చూసుకోండి.
నీరు చున్నం
మీరు మన పాన్ తింటాం కదండి, పాన్లలో వేస్తారు కదా, దాన్ని కొంచెం ఎంత మన వడ్ల గింజ అంతా తీసుకోండి, తీసుకొని మీ జ్యూస్లో కలుపుకొని తాగండి.
అదే ఆడ దొరుకుద్ది?
తాగి నలభై రోజులు తాగండి. తాగుకుంటూ వాటర్ పద్ధతులు పాటించండి. సాయంత్రం పూట పండ్లు ఆహారంగా తీసుకోండి. మధ్యాహ్నం మీకు అందుబాటులో ఉన్న ఆహారం తీసుకోండి. ఉదయం పూట ఈ జావ మాత్రం పాటించండి. పాటిస్తూ మీకు ఇంకా దీంట్లో అవసరమైనటువంటి అర్జునారిష్టాన్ని ఉంటుంది, హృదయారిష్టాన్ని ఉంటుంది. చాలా సింపుల్, పెద్ద పెద్ద వేలకు వేలేం కావు. ఈ జ్యూసులు కూడా వాడు వాడితే మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు ఒక రెండు నెలల్లో మీ ఆపరేషన్ లేకుండానే, ఎటువంటి ఇబ్బందులు లేకుండానే మీరు ఈ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు.
వచ్చిన బ్లాక్ తొలగిపోద్దా అండి?
బ్లాక్ దొరికిపోద్ది సార్. మీకు హండ్రెడ్ పర్సెంట్ ఆపరేషన్ స్టంట్ అవసరం ఉండదు.
కంటే అవసరం లేదు.
ఇంకా దీంట్లో కొన్ని పద్ధతులు ఉన్నాయి, మీరు ఒకరు పర్సనల్గా కలిసినా మేము చెప్తుంది.
నేను రోజు వాకింగ్ చేస్తా. వాకింగ్ చేస్తున్నప్పుడు కొందరు చెప్తారు, చేస్తున్నారు కూడా, ఏమని, ఏమండి మీరు బూట్లు వేసుకొని వస్తున్నారు, పైగా సిమెంట్ దానిపైన నడుస్తారు, మీరు నేల మీద నడవాలి, చెప్పులు లేకుండా నడవాలంటారు. నేల మీద చెప్పులు లేకుండా నడిస్తే ఉపయోగాలేంటి? ఏ వయసు వారు ఎంత నడిస్తే ఉపయోగం? అసలు నడక ఎందుకు?
మంచి ప్రశ్న సార్ ఇది.
మిత్రులారా, ఆరోగ్యాలపైన ప్రశ్నలు వేయటం మాత్రం మర్చిపోకండి.
పాటించే
ఇలాంటి డాక్టర్లు దొరకటం చాలా అరుదు. మీ ప్రశ్నలు పంపించండి, మేము వారికి పంపిస్తాం. మీ కామెంట్ పెట్టండి, మేము వారికి చూపిస్తాం. సార్ చెప్పండి.
గత రెండు సంవత్సరాల నుంచి, అంటే గతంలో కూడా మేము పాటించే వాళ్ళం, కానీ ఒక టీమ్గా మేము దీన్ని చేయాలనుకొని చేసాం. నడవడం, చెప్పులు లేకుండా, అంటే షూ లేకుండా వాకింగ్ చేయటం.
నడవటం
మరి ఈ వాకింగ్ ఎక్కడ చేయాలి, చెప్పులు లేకుండా ఎక్కడ ఎందుకు చేయాలి అది కూడా చెప్తాను. అంటే మనం కింద నేల ఫ్లోర్ ఉన్నటువంటి దాంట్లో చేయొద్దు. మామూలు మట్టి నేల ఉంటుంది కదండి, మట్టి నేల మీద మాత్రమే చెప్పులు లేకుండా మనం నడవాలి. ఈ నడవడం వల్ల ఉపయోగం ఏంటంటే మన అరికాళ్ళలో కొన్ని వేల రకాల నాడులు కేంద్రీకృతమై ఉంటాయి.
ఏది అరికాలలో?
అరికాళ్ళలో చాలా సున్నితమైనటువంటి మన పైనుంచి మన నాడీ వ్యవస్థ అరికాల నుంచి ఇక్కడ బ్రెయిన్ దాకా ఉంటాయి, కేంద్రీకృతమై ఉంటాయి.
ఓకే,
చాలా సున్నితమైనటువంటి ఉంటాయి కాబట్టి వీటన్నిటి కూడా తర్వాత ప్రెషర్ పాయింట్స్ ఉంటాయి. మన ఆర్గాన్స్కి సంబంధించినటువంటి బాడీలో ఉన్నటువంటి ఆర్గాన్స్ అన్నిటికి సంబంధించినటువంటి ప్రెజర్ పాయింట్స్ మన కాళ్ళు అరిపాదాలలో ఉంటాయి. అన్నీ కూడా మనం నడవడం వల్ల ఏమవుతుందంటే చిన్న చిన్న కంకర లాంటివి ఉంటాయి కదా, అవన్నీ మన పాదాలకు ఒత్తుకున్నప్పుడు ఆ ప్రెజర్ పాయింట్స్ అన్ని యాక్టివేషన్ యాక్టివేషన్ అయిపోయి మనకు అన్ని రకాల ప్రెజర్ పాయింట్ అయినప్పుడు మన అన్ని ఆర్గాన్స్ యాక్టివ్ అవుతాయి.
నిజమే నిజమే. ఓకే.
ఇలా యాక్టివ్ అయినప్పుడు మనకు తెలియకుండానే మన బాడీలో ఉన్నటువంటి డిసీజ్ మనకేమైతే ఉన్నాయో చిన్న చిన్న ఏమైతే ఉంటాయో అవన్నీ కూడా నయమవుతాయి. దీనికి మీకు ఒక చక్కని ఉదాహరణ చెప్తా. చైనాలో విప్లవం వచ్చిన తర్వాత మావో అధ్యక్షుడైన తర్వాత ఆయన బాధ్యతలు చేపట్టిన తర్వాత అక్కడ ఒక ఆరోగ్య మహాసభ పెట్టాడు.
ఆరోగ్య మహాసభ
ఆరోగ్య మహాసభ పెట్టిన తర్వాత మావో ఏం చేశారంటే, అక్కడ ఈ ఆక్యుపెంచర్ వైద్యం చాలా పాపులర్. అక్కడ మన దేశవాళి మన సహజ పద్ధతిలోని మన వైద్యాన్ని విస్తృతంగా చేయాలని చెప్పేసి రెండు లక్షల మంది కార్యకర్తలకి, పార్టీ కార్యకర్తలకి ఆయన ఈ ఆక్యుపంచర్ వైద్యం నేర్పించారు. మొత్తం నేర్పించేసి వాళ్ళందరినీ గ్రామాలలో పంపించారు మావో గారు.
ప్రభుత్వమే నేర్పించింది.
వారందరినీ ఏమన్నారంటే వాళ్ళందరూ చెప్పులేని వైద్యులు, అంటే చెప్పులేని వైద్యులు అని చెప్పేసి ఆ రోజు వాళ్ళని పిలిచేవారు. ఇది ఆక్యుపెంచర్ అంటే హిస్టరీ ఎవరు చదివినా కానీ అనివార్యంగా ఈ హిస్టరీ చదువుకోవాల్సిందే. ఇది ఒక క్వశ్చన్గా కూడా ఉంటుంది. అంటే అట్లా వాళ్ళు నడిచి వాళ్ళు రోగాలు బాగు చేయగలిగారు. మరి అట్లా మనం ఎందుకు చేసుకోకూడదు? మన స్వతహాగా మనం చేసుకుంటే ఏముంది. ఒక అయితే కొంతమంది కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు షుగర్ పేషెంట్ ఉంటారండి, సివియర్ ఎవరైనా ఉంటారు, వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి, నడవకూడదు.
అవును, వాళ్ళకు
అంటే ఏదన్నా కొంచెం ఒక సెప్టిక్ అయిందనుకోండి మళ్ళీ ప్రాబ్లం వస్తుంది. కాబట్టి వాళ్ళు కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే నడవగలిగిన వాళ్ళు మాత్రం, మిగతా వాళ్ళు మాత్రం ఏ సార్ ఎంత నడవాలన్నటువంటి దాంట్లో కొలమానం ఏంటంటే చాలామంది ఏం చేస్తారంటే దీంట్లో
ఎంత నడవాలి? ఐదు వేల స్టెప్పులు వేయాలి, ఏడు వేల స్టెప్పులు వేయాలి, పదివేల స్టెప్పులు వేయాలి అంటాడు.
దీ నేనేమంటా సార్, ఈ కొలమానానికంటే కూడా ఇవాళ వాకింగ్ అంటే షోకు కొంతమంది చేసేవాళ్ళు ఉన్నారు, కుక్క పిల్లని తీసుకొచ్చి వాకింగ్ చేసేవాళ్ళు ఉన్నారు, ఫోన్ మాట్లాడుకుంటూ కానీ కోసం వాకింగ్ చేసేవాళ్ళు ఉంటారు. కొంతమంది గర్ల్ ఫ్రెండ్ కోసం మాట్లాడుకుంటా సెల్ ఫోన్లో మాట్లాడుకుంటూ చేసేవాళ్ళు ఉన్నారు. కొంతమంది వచ్చి కూర్చొని నెంపాదిగా మాట చిట్ చాట్ చేసుకొని కూర్చుంటారు, ఒక చెట్టు కింద కూర్చొని వెళ్ళిపోయేటటువంటి వాళ్ళు ఉన్నారు.
చిట్ చాట్
ఇది వాకింగ్ కాదు. కొంతమంది ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి ముచ్చట పెట్టుకుంటూ పోతుంటారు, ఇది కాదు. మన బాడీకి చెమట పట్టాలి, నడవాలి. స్పీడ్గా నడుస్తుంటే నీ బాడీకి చెమటలు రావాలి. అంటే నువ్వు నడుస్తావా, పరిగెడతావా, యోగా చేస్తావా, బ్యాడ్మింటన్ ఆడతావా, ఏదైనా కావచ్చు కాక వీటన్నిటిలో చెమట రావాలి.
చెమట రావాలి.
శరీరంలో నుంచి మన లోపల ఉన్నటువంటి చెడు అన్నీ కూడా బయటికి రావాలి. ఇది క్రైటీరియా.
చాలా సంతోషం అండి, చాలా విషయాలు మాకు తెలియజేశారు. మిత్రులారా, అవసరమైనటువంటి వాళ్ళు వెంకన్న గారిని సంప్రదించవచ్చు. మాకు మీరు రాసిన మేము కూడా వెంకన్న గారి అడ్రస్, వాళ్ళ టెలిఫోన్ నెంబర్ మీకు ఇస్తాం. మా వీడియోపై కామెంట్ చేయండి, ప్రశ్నలు పంపించండి. అంతేకాదు, బొజ్జ Bikshamaiah యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఇది మనిషి గురించి చేస్తున్నటువంటి ప్రయత్నం, మంచి సమాజం గురించి చేస్తున్నటువంటి ప్రయత్నం, ఆరోగ్యవంతమైనటువంటి భారతదేశాన్ని నిర్మించడం కోసం వీళ్ళు పనిచేస్తున్నారు ఈ డాక్టర్లు. మనం వాటిలో భాగస్వాములు అవుదాం. నమస్తే.
అందరికీ ఒక విజ్ఞప్తి అండి, Bojja Bikshamaiah గారి ఛానల్ని చూసి, అంటే మా ఒక్క ఆరోగ్యమే కాదు, దాంట్లో అనేక విషయాలు, సామాజిక సంబంధించినటువంటి అనేక విషయాలు దీంట్లో సార్ వాళ్ళు ప్రజల ముందుకు తీసుకొస్తున్నారు. మీరు ఈ వీడియోని చూడటమే కాకుండా, లైక్ చేయటమే కాకుండా సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేయండి. ఎందుకంటే మనం ఒక మంచి ఎక్కడైనా తెలిస్తే ఒక మంచి డాక్టర్ ఉన్నాడు, ఇగో నాకు ఇది నయమైంది మీరు వెళ్ళండి అని చెప్తాం. ఒక మంచి సినిమా చూస్తారు ఎవరైనా, సినిమా బాగుందంటే ఇగో బాగుందని మనం అడగకుండానే చెప్తాం కదండి. అట్లనే ఒక మంచి విషయం మనకు తెలిసినప్పుడు దాన్ని పది మందికి షేర్ చేయండి, తప్పకుండా చేయండి.
Thank you అండి.